మాకంటే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చుంటే రాజీనామా చేస్తా, దేశంలో ఏదైనా రాష్ట్రంలో ఇచ్చినట్లు రుజువు చేయండి. కాంగ్రెస్ బీజేపీ నేతలకు కేటీఆర్ సవాల్. సోషల్ మీడియాతో యువత మెదళ్లలో అబద్ధాలు నింపారు. ఉద్యోగాలు ఇచ్చినా చెప్పుకోలేకపోవడం తమ వైఫల్యమేనని వ్యాఖ్య. ప్రభుత్వ రంగంలో గత పదేళ్లలో రెండు పాయింట్ ముప్పై ఆరు లక్షల ఉద్యోగాలు తెలంగాణ మినహా దేశంలో ఏదైనా రాష్ట్రంలో ఇచ్చినట్లు కాంగ్రెస్ బీజేపీ రుజువు చేస్తే తెల్లారే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ చేశారు. తమ పాలనలో ప్రైవేట్ ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో కలిపి ఇరవై ఆరు పాయింట్ ముప్పై లక్షల ఉద్యోగాలు ఇచ్చామన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ముందు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదికి వెయ్యి చొప్పున కేవలం పదివేల పోస్టులు భర్తీ చేసిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కంటే పంతొమ్మిది రెట్లు ఉద్యోగాలు ఇచ్చిన ప్రజలకు చెప్పుకోలేకపోవడం తనతో సహా తన పార్టీ నేతల వైఫల్యమని చెప్పారు. కేటీఆర్ తెలంగాణ భవన్లో శనివారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. సోషల్ మీడియా ద్వారా తెలంగాణ యువత మెదడు నిండా అబద్ధాలు నింపిపెట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినట్లు ఉదరగొడుతూ సిగ్గు లేకుండా అబద్ధాలు చెబుతుంది. ఆరు నెలల్లో కొత్త ప్రభుత్వం ఒక్క నోటిఫికేషన్ అయినా ఇచ్చిందా? సీఎం స్థాయిలో రేవంత్ ప్రజలకు చెప్తున్న అబద్ధాలు, చేస్తున్న మోసాలు చూస్తే బాధ అనిపిస్తుందని కేటీఆర్ అన్నారు. రాష్ట్రపతి ఉత్తర్వుల ఉల్లంఘన, నాన్ లోకల్ కేటగిరీ పేరిట కాంగ్రెస్ నాటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ యువతకు అన్యాయం చేసింది. రాష్ట్ర ఏర్పాటు తర్వాత కొత్త జోనల్ విధానంతో అటెండెంట్ నుంచి గ్రూప్ వన్ దాకా స్థానికులకు తొంభై ఐదు శాతం ఉద్యోగాలు వచ్చేలా చేసిన ఘనత కేసీఆర్దే. పదేళ్లలో రెండు పాయింట్ ముప్పై ఆరు లక్షల ముప్పై రెండు పాయింట్ ముప్పై రెండు లక్షల ఉద్యోగాలను అనుమతులు ఇచ్చాం. అందులో రెండు పాయింట్ రెండు లక్షల రెండు పాయింట్ రెండు లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చి ఒకటి పాయింట్ అరవై లక్షల పోస్టులను భర్తీ చేశాం. మరో నలభై రెండు వేల ఆరు వందల యాభై రెండు ఉద్యోగాలు భర్తీలో భర్తీ దశలో ఉన్నాయి. విద్యార్థులు, తల్లిదండ్రులు, నిరుద్యోగులు ఇది అర్థం చేసుకోవాలని గత ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇచ్చి ప్ర పరీక్షలు నిర్వహించిన ముప్పై రెండు వేల ఐదు వందల పదిహేడు ఉద్యోగాలను రేవంత్ దుర్మార్గంగా తన ఖాతాలో వేసుకుంటున్నాడు. గ్రూప్ వన్ నో డిఎస్సి నోటిఫికేషన్ల రద్దు చేసి పోస్టులు పెంచకుండానే కొత్త నోటిఫికేషన్ ఇచ్చాడు. సీఎం ప్రకటించిన జాబ్ క్యాలెండర్ అధిగతి లేదు, నిరుద్యోగ భృతి అంటూ ప్రియాంక గాంధీ నోట కూడా అబద్ధాలు చెప్పించారని కేటీఆర్ ధ్వజమెత్తారు. కార్యకర్తల సంక్షేమానికి కట్టుబడి పార్టీ బీఆర్ఎస్. కార్యకర్తల సంక్షేమం కోసం కట్టుబడి ఉండే బీఆర్ఎస్ పార్టీ అని మీరంతా కేసీఆర్ కుటుంబంలో సభ్యులేనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ప్రమాదాల్లో మృతి చెందిన రెండు వందల మంది బీఆర్ఎస్ కార్యకర్తల కుటుంబ సభ్యుల శనివారం తెలంగాణ భవన్లో ఇన్సూరెన్స్ చెక్కులు పంపించేశారు. ఈ ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ కార్యకర్తలకు ఇన్సూరెన్స్ ఇవ్వాలనే ఆలోచన కేసీఆర్ మదిలో నుంచి పుట్టిందని చెప్పారు. బీఆర్ఎస్ సభ్యత్వం తీసుకునే ప్రతి కార్యకర్తకు ప్రమాద బీమా కల్పిస్తున్నామని, ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలకు రెండు లక్షల చొప్పున బీమా మొత్తాన్ని అందిస్తున్నామని కేటీఆర్ వెల్లడించారు. ఇప్పటి వరకు ఐదు వేల ఐదు వందల ఇరవై రెండు మందికి రూపాయలు నూట పద్దెనిమిది కోట్లకు పైగా బీఆర్ఎస్ కార్యకర్తల బీమా కోసం వెచ్చించామన్నారు. అధికారంలో లేనంత మాత్రాన పార్టీ చేసే కార్యక్రమాలు కార్యక్రమాలు ఏవి ఆగవని, భవిష్యత్తులో కూడా కొనసాగుతాయని తెలిపారు. కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా పార్టీని సంప్రదించాలని కేటీఆర్ సూచించారు. రాష్ట్రంలో ట్యాక్స్ మొదలైంది. రాష్ట్రంలో కాంగ్రెస్ నేతలు అందిన కాడికి దోచుకుంటున్నారు. బట్టి, రేవంత్, ఉత్తమ్ ఎవరి దుకాణం వాళ్ళదే అన్నట్లుగా మొత్తం బ్రూ బ్రూ ట్యాక్స్ మొదలైంది. బిల్డర్ల పైన కూడా ట్యాక్స్ వేస్తూ దోచుకుంటున్నారు. త్వరలో జూపల్లి కృష్ణారావు కూడా కొత్త దుకాణం స్టార్ట్ చేస్తాడు. ఢిల్లీకి కప్పం కట్టేందుకు తమ రాజులు తమ రామంత తమ సామంత రాజులు ట్యాక్సులు వసూలు చేస్తున్నారు. మంత్రి కోమటిరెడ్డి మూర్ఖుడు, జోకర్లా తయారయ్యాడు. ప్రైవేట్ సెక్టర్లో కష్టపడి తెచ్చిన పరిశ్రమలకు కూడా రేవంత్ పాత్ర వేస్తున్నారు. ఐదు లక్షల ఉద్యోగాలు వచ్చే ఫార్మాసిటీని రద్దు చేసి రియల్ ఎస్టేట్ చేస్తారట. మూడు వేల కోట్ల పెట్టుబడితో పదిహేను వేల ఉద్యోగాల కల్పనకు ముందుకు వచ్చిన కేన్స్ టెక్నాలజీ వెళ్ళిపోయింది. వెయ్యి కోట్ల పెట్టుబడికి ఆసక్తి చూపిన కేన్స్ గుజరాత్ వెళ్ళింది. వరంగల్ నుంచి టెక్ మహీంద్రా అనే సంస్థ వెళ్ళి టెక్ మహ వరంగల్ నుంచి టెక్ మహీంద్రా సంస్థ వెళ్ళిపోయే పరిస్థితి వచ్చిందని కేటీఆర్ అన్నారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గంలో బీఆర్ఎస్ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని కేటీఆర్.